అనేక సార్లు అపోజిషన్ చూసాం మనం. తెలుగుదేశం పార్టీ స్థాపించి 42 సంవత్సరాలు అయింది. 42 సంవత్సరాల్లో 22 ఏళ్ళ అధికారంలో ఉన్నాం. మిగిలిన 20 సంవత్సరాలు అపోజిషన్. మానసిక వైకల్యం కలిగినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావటం అనేది మన దౌర్భాగ్యం. డబ్బు ఏమో తప్ప రెండో ఆలోచనే రానటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు రాష్ట్రం 151 సీట్లు ఇచ్చారు రాష్ట్రంలో ప్రజలు, తిరుగులేని మెజార్టీ ఇచ్చారు. ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలి, బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి, బ్రహ్మాండంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి భవిష్యత్తు చూపించాలనే ఆలోచన కించిత్తు కూడా లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అధికారం ఇచ్చింది ప్రజలు తన కోసం, తనను తాను రక్షించుకోవడం కోసం, లక్షల కోట్లు సంపాదించుకోవడం కోసం వీళ్ళు నాకు ఇచ్చారు. లేదు నా మీద ఉన్నటువంటి కేసులు ముందుకు పోకుండా ఉండాలి, కేసు విచారణ జరగకుండా తప్పించుకోవాలంటే ముఖ్యమంత్రి పదవి ఉపయోగపడింది. ఈ ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని కేసులు విచారణ అనేది ముందుకు సాగకుండా దాన్ని ఆ విధంగా సాగదీసుకుంటూ పోవచ్చు అనేది అతని ఆలోచన. అదే చేశాడు ఇవాళ. ఈ జగన్మోహన్ రెడ్డి మీద కేసులు నమోదై 13 సంవత్సరాలు అయింది. ఇప్పటికి జైల్లో ఉండి బయటకు వచ్చి కూడా 10 ఏళ్ళు దాటిపోయింది. ఇంత సుదీర్ఘకాలం 12 కేసుల్లో సిబిఐ ఛార్జ్షీట్లు, 7 కేసుల్లో ఈడీ ఛార్జ్షీట్లు, ఛార్జ్ షీట్లు ఫైల్ అయిన కేసులు అంటే దాదాపు పూర్తిగా ఆధారాలన్నీ దొరికినట్టే. ఆధారాలన్నీ ఏ విధంగా 43,000 కోట్లు, 1,00,000 కోట్లు అన్అఫీషియల్గా దోపిడీ జరిగితే 43,000 కోట్లకి ఆధారాలు ఉన్నాయని చెప్పి ఛార్జ్ షీట్లు ఫైల్ చేశారు. అటువంటి కేసుల్లో కూడా 12 ఏళ్ల నుంచి విచారణకు రాకుండా కేసులు తప్పించుకుంటా ఉన్నారంటే ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. మన దేశంలో న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగులన్నీ కూడా వాడుకొని అడ్డదిడ్డాలుగా ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఆ కేసులు ముందుకు సాగకుండా వినియోగించుకొని బయటపడుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఒక ఆర్థిక నేరస్తుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం అనేది నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం విడిపోయిన రాష్ట్రం మొదటిసారి చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇచ్చారు. ఎన్నో కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఆయన ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటా అది కడతా వచ్చాడు. రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకునే పరిస్థితి ఒక రాజధానే కాదు, అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే దానిలో చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడ్డాడో చూశారు. అటువంటి వ్యక్తి నుంచి అర్ధాంతరంగా అధికారాన్ని తీసి ఒక ఆర్థిక నేరగాడి చేతిలో పెడితే ముందుకెళ్తున్న రాష్ట్రం అంతా వెనక్కి దాదాపు 20 సంవత్సరాలు వెనక్కి నడిచి వెళ్ళిపోయింది. ఈరోజు మళ్ళా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ఎంతో శ్రమించాలి, ఎన్నో రకాలుగా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఇవాళ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలరని ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. ఈరోజు మనతో పాటు కలిసి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా మనతో కలిసి ఇవాళ పయనించడానికి సిద్ధమయ్యి మనతో కలిసి ఉమ్మడిగా ముందుకెళ్ళటానికి ముందుకు వచ్చిన పరిస్థితులు మీరు గమనించారు, మీరు చూశారు. ఇవాళ ఇటువంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలి. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండటానికి అతను ఏమాత్రం తగడనేది ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఎవడైతే అధికారం కట్టబెట్టారో 100కి 80% పైన దళితులు, గిరిజనులు, మైనారిటీలు ఓట్లేసి అధికారం కట్టబెడితే అధపాతాళానికి తొక్కబడ్డారు ఈ వర్గాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఈరోజు వాళ్ళందరూ తెలుసుకున్నారు, చేసిన తప్పు తెలుసుకున్నారు, ఇవాళ రాష్ట్రం అధోగతి పాలైందని అర్థం చేసుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇక అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి కూడా ఓటమి ఖాయం అని. ఓటమి ఖాయం, నేను ఒక్కడే కోర్టులో తిరుగుతూ ఉన్నాను, ఈ అధికారం పోతే మళ్ళా కోర్టు విచారణ నుంచి తప్పించుకోవడం కుదరదు, విచారణకి హాజరవ్వాలి. విచారణకి హాజరైతే ఆల్రెడీ విచారణ జరిగి ఛార్జ్షీట్లు ఫైల్ చేసిందే కాబట్టి అతి త్వరగా త్వరితగతిన విచారణ పూర్తయి జైలుకి, శాశ్వతంగా జైలుకి పోతాడు. మొన్నోడు అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారికి జీవితకాలం లైఫ్ పడిద్ది శిక్ష అని చెప్పి ఆయన మీద పెట్టిన కేసులు కానీ. చంద్రబాబు నాయుడు గారి మీద అవినీతి ఎంత జరిగిందో తెలియదు, 470 కోట్లు జరిగింది అన్నాడు స్కిల్ డెవలప్మెంట్లో. తర్వాత